బహుజన్ సమాజ్ పార్టీ రుద్రంగి మండల అధ్యక్షులు సుంచు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే 197వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించగా, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల ఇన్ఛార్జి గుడిసె గంగరాజం హాజరయ్యారు. ఈ సందర్భంగా సుంచు అనిల్ మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం అలుపెరగని పోరాటం చేసి దేశంలో అట్టడుగు వర్గాలకు సామాజిక న్యాయం దక్కాలంటే చదువు ఒక్కటే ఆయుధమని అనేక పాఠశాలలు స్థాపించి తాను చదువుకుంటూ చదువు చెప్తూ ఎంతో మందిని తీర్చిదిద్దిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగించే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి ఎనుగందుల సతీష్, కోశాధికారి కాదాసు అనిల్, vemulawada నియోజకవర్గ సోషల్ మీడియా కోఆర్డినేటర్ కాదాసు మహేందర్, నాయకులు లింగాల రవీందర్, దయ్యాల ఉదయ్, కట్కూరి వినోద్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ సాధిద్దాం మహనీయుల ఆశయాలను, జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మండల అధ్యక్షులు సుంచు అనిల్ గారి అధ్యక్షతన జ్యోతిరావు పూలే జయంతిని జరుపుకోవడం జరిగింది.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి జరుపుకోవడం జరిగింది. అందరూ ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి 197వ జయంతి కార్యక్రమాన్ని రుద్రంగి మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్లో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రుద్రంగి మండలాధ్యక్షులు సుంచు అనిల్ గారి అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆయన ఆశయాలను, ఆయన చేసినటువంటి ఈ సమాజానికి చేసినటువంటి కృషిని గుర్తు చేసుకుంటూ రాబోయే భవిష్యత్తులో బహుజన సమాజ్ పార్టీ ఆయన ఆశయాలను కొనసాగించేందుకు, ఆయన ఆశయాలను సాధించేందుకు తప్పకుండా బహుజన సమాజ్ పార్టీ కృషి చేస్తుందని, బహుజన సమాజ్ పార్టీ స్థాపించింది మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాన్ని సాధించడానికి మాన్యవర్ కాన్షీరామ్ గారు 1984లో స్థాపించడం జరిగింది. ఆయన మా ఐకాన్గా, అంటే ఆయన్నే మా ఆదర్శంగా బహుజన సమాజ్ పార్టీని స్థాపించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ మహాత్మా జ్యోతిబా పూలే గారి 197వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భీమ్.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బహుజన సమాజ్ పార్టీ రుద్రంగి మండల శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి 197వ జయంతి ఉత్సవాలను మండల అధ్యక్షుడు సుంచు అనిల్ కుమార్ గారి అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే గారు గొప్ప సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలాగే విద్యా అభివృద్ధికి ఎంతో కృషి చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి. బహుజన సమాజ్ పార్టీ వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు అంటే మరి ఈ భారతదేశానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చదువు చెప్పినటువంటి గొప్ప మేధావి. మరి ఆయన లేనిదే అక్షరం అనేది లేదు మన వర్గాలకు. మరి ఆయన ద్వారానే ఈరోజు చదువుకొని మన వర్గాలను ఇంత డెవలప్ అవుతున్నామంటే కారణం మహాత్మా జ్యోతిరావు పూలే గారే. మరి ఆయన భారతదేశంలోనే మహిళా స్కూళ్ళను స్థాపించి మరి మహిళలకు చదువు చెప్పడం, మరి స్త్రీ వంటింటి కుందేలు కాదని మరి స్త్రీలు కూడా అన్ని రంగాల్లో ముందుకు సాగాలని వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని చదివించి మరి ఆమె ద్వారా చదువు చెప్పించినటువంటి గొప్ప మేధావి. మరి అటువంటి మన జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకలు ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది.